Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ ఎలా ఉన్నారో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఇది వచ్చేసేసి నాకు చాలా స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే జనరల్గా అమ్మాయిలకి గోల్డ్ అంటే ఇష్టం ఉంటుంది, డైమండ్స్ గురించి పెద్దగా ఆలోచించరు. ఎందుకంటే మనం కొనుక్కోలేము, అవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి, డైమండ్స్ మనం అసలు ఎఫెక్ట్ కూడా చేయలేమేమో అని అనే ఒక ఫీలింగ్లో ఉండిపోతాము. ఊరికే caratlane అనేది ఒక ఫోన్లో యాప్ కూడా ఉంటుంది. ఇలానే ఇన్స్టాగ్రామ్లో అక్కడిక్కడ సజెషన్స్ వస్తాయి కదా, అవి యాడ్స్ లాగా అలా వచ్చినప్పుడు చూశాను అనమాట. నాకు అనిపించింది, అరే నాకు కూడా ఒక డైమండ్ కలెక్షన్ ఏదన్నా ఉంటే బాగుంటుంది కదా, చిన్న ఇయర్ రింగ్స్ అయినా లేకపోతే రింగ్ అయినా తీసుకుంటే బాగుంటుంది అని అనుకొని అలా caratlane చూస్తే తక్కువలో కూడా ఉన్నాయి, అంటే టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. సర్లే మనకి ఒక డైమండ్ కలెక్షన్ ఉండాలి అంటే డైమండ్ వస్తువు ఒక్కటైనా ఉండాలి అనే కోరిక తీరిపోతుంది. అండ్ కొంచెం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్లో తీసేసుకోవచ్చు ఏదో ఒకటి అని చెప్పేసి caratlane డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళాము. యాప్లో కాకుండా స్టోర్లో చూస్తే ఇంకా కొంచెం ఎక్కువ తెలుస్తాయి అని చెప్పేసి నేను ఆల్రెడీ ఇయర్ రింగ్స్ తీసుకుందామనే వెళ్ళాను అనమాట. అందుకని ఇక్కడ మీకు ఓన్లీ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. అండ్ కొన్ని బ్రాస్లైట్స్, ఇంకా నెక్ నల్ల పూసలు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని చూపించాను అనమాట. చూడండి, మీకు మోస్ట్లీ ఇక్కడ కనిపించేవి ఫోన్ యాప్లో కూడా కనిపిస్తాయి. అండ్ నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా చిన్న ఇయర్ రింగ్స్, అవి నాకు కొన్ని నచ్చాయి అనమాట. మనకి నచ్చినవన్నీ ట్రై చేయొచ్చు, అలా ఏం రిస్ట్రిక్షన్స్ ఉండవు అనమాట. డైమండ్స్ కదా ఎక్కువ ట్రై చేయకూడదు అట్లా ఏముండదు, ఎన్ని నచ్చితే అన్నీ ట్రై చేయొచ్చు. అండ్ వారంటీ కూడా ఉంటుంది, డిపెండ్స్ అపాన్ ప్రొడక్ట్. మాకైతే వన్ ఇయర్ వారంటీ ఇచ్చారనమాట. వారంటీ అంటే డైమండ్స్ ఏమన్నా పోతే అట్లా ఒక వన్ ఇయర్ వరకు వాళ్ళు దాన్ని చేసిస్తారు. తర్వాత మ్యాన్ లైక్ ఏదైనా చిన్న రిపేర్ కానీ అంటే ఏదైనా ఊడిపోతే అట్లా అతుకు పెట్టించడం అలాంటివి ఉంటాయి. అండ్ ఇక్కడ నేను ట్రై చేస్తున్న ఇయర్ రింగ్ చాలా బాగుంది. ఇలాంటివి ఏంటంటే డైలీ యూస్కి మంచిగా ఉంటాయి, సింపుల్గా ఉంటాయి. మనము అంటే ఒక్కొక్కసారి వెస్ట్రన్లో రెడీ అవుతాం, ఒక్కొక్కసారి ట్రెడిషనల్గా రెడీ అవుతాం, ఒక్కొక్కసారి నార్మల్ కుర్తీ పైజామాలో అలా వెళ్ళిపోతూ ఉంటాం కదా. సో ఎలాంటి డ్రెస్ వేసుకున్నా కూడా సూట్ అయ్యేలా ఉండడం కోసం ఇక్కడ నేను చూస్తున్నాను అనమాట. మోస్ట్లీ అయితే అసలు కింద ఒక్క డ్రాప్ కూడా లేకుండా స్టడ్స్ లాగా ఉండే తీసుకుందాము అని అనేసి అని అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం పెద్దవి తీసుకున్నా కూడా కాస్ట్ బాగా ఎక్కువైపోతున్నాయి.
కాస్ట్ అనే కాదు, కొంచెం నాకు ఎందుకు అలా ట్రై చేయాలనిపించింది చిన్న స్టడ్ లాంటివి. ఇప్పుడు ఇక్కడ నేను ట్రై చేస్తున్నవేమో రింగ్ మోడలు. దానికి ఒక చిన్న డ్రాప్ వచ్చింది కదా కింద, అది కావాలంటే రిమూవ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఉంచేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసేసి కొంచెం లవ్ షేప్లో ఉన్నాయన్నమాట. నాకు బాగా నచ్చేసాయి ఇవి. స్టడ్లా ఉన్నప్పటికీ కూడా కొంచెం లుక్ బాగా కనిపిస్తుంది అని అనేసి అని అనిపించింది. అవి ఇందాకటివి ఇవి ఆల్మోస్ట్ కొంచెం సేమ్గానే ఉన్నాయి. అవేంటంటే కొంచెం లవ్ షేప్లో ఉన్నాయి. ఇవి వచ్చేసేసి పైన ఒక డ్రాప్ అండ్ కింద సర్కిల్ లాగా వచ్చాయి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసేసి ట్వంటీ థౌజండ్ అలా చెప్పారనమాట. కాస్ట్ వింటే కొంచెం భయంకరంగానే ఉంటుంది. చిన్న చిన్నవే అయినప్పటికీ కూడా మినిమం టెన్ థౌజండ్. అండ్ స్టోర్లో నేను చూసినవైతే minimum fifteen thousand starting range. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నవేమో ట్వంటీ ఫోర్ థౌజండ్ అనమాట. ఇవి కొంచెం ఇన్ఫినిటీ సింబల్ లాగా వచ్చేసేసి కింద ఒకటే డైమండ్ వస్తుంది, అది పెద్ద డైమండ్ అనమాట. సో అలా ఉన్నాయి. అలా కొన్ని ట్రై చేసి ఇంకా మళ్ళీ నేను కొన్ని చూస్తున్నాను. మనకి ఒకటి రెండు చూస్తే సరిపోవు కదా, చాలా చూసేయాలి. ఇంకా ఏమున్నాయి కొత్త మోడల్స్ అని వెతుకుతూనే ఉంటాం కదా, సో అలా వెతుకుతున్నా అనమాట. ఒక పక్క ఇంకా అక్కడ హెల్పర్ ఉంటారు కదా, వాళ్ళు ఇంకా కొన్ని ఇయర్ రింగ్స్ తెచ్చే గ్యాప్లో ఇక్కడ బ్రాస్లెట్స్ అవన్నీ డిస్ప్లేలో పెట్టినవి నేను తీస్తున్నా అనమాట. ఇట్లా లైట్, ఆ లైట్స్కో ఏమో వీడియో బాగా బ్లింక్ అయినట్టు వస్తూ ఉంది. అండ్ నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ ఆల్రెడీ మీకు ఇప్పటికే చూపించేశాను. ఏం తీసుకొని ఉంటాను అని చెప్పేసి కమెంట్ చేయండి. వీడియో ఎండింగ్లో నేను ఎలాగో చూపిస్తాను మీకు అది. బట్ ఇక్కడ నేను ట్రై చేసిన వాటిల్లో ఏది బాగుందో కూడా చెప్పండి. అంటే మొత్తం అన్నిట్లో ఏది మంచిగా ఉంది, నాకేది సెట్ అయింది అని చెప్పేసి. సో మనం తీసుకున్న తర్వాత ఇలా బిల్లింగ్ వాళ్ళు ఫోన్లో వాళ్ళ దగ్గర ఇలా ట్యాబ్ ఉంటుంది, మన ప్రొడక్ట్ని స్కాన్ చేసి ట్యాబ్లో మనకి కాస్ట్ ఎంత ఎంత పడుతుంది ఏంటి అని చెప్పేసి డీటెయిల్స్ చెప్తారు. బార్గెనింగ్ అయితే అస్సలు లేదు, అసలు లేదు అని చెప్పేసి మనకి చెప్పారు. అండ్ that నేను ఇదే ఫస్ట్ టైం డైమండ్ షాపింగ్ చేయడం, సో నాకు తెలీదు అసలు అడగొచ్చా లేదా, బార్గెనింగ్ ఉంటుందా లేదా. ఆవిడ సింపుల్గా లేదు మేడం, మీరు యాప్లో చూసారు కదా, ఆన్లైన్లో ఎంత కాస్ట్ ఉంటే అంత కాస్టే ఉంటుంది. అండ్ ఆన్లైన్ కన్నా కూడా అక్కడ వాళ్ళ దగ్గర ఒక థౌజండ్ రూపీస్ అలా తక్కువ ఉందన్నమాట. సో అలా నేను తీసేసుకున్నాను, వాళ్ళు చెప్పిన కాస్ట్ ఏం బేరమాడలేదు. ఫైనల్లీ బయటకు వచ్చాను. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీ. ఇక ఇంటికి వెళ్ళిపోయి చూసేద్దాం.
ఎస్, ఇప్పటి వరకు డైమండ్ కలెక్షన్ చూపించా కదా, నచ్చిందా మీ అందరికి? నేను యాక్చువల్గా ఇయర్ రింగ్స్ ఇంకా బ్రాస్లెట్స్ ఇవే కవర్ చేసా. ఎవరన్నా చూడాలి అనుకుంటే caratlane షాప్కి వెళ్ళండి, లేకపోతే ఆన్లైన్లో మనకి యాప్ కూడా ఉంది, అక్కడ చూసేయండి మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్ని. ఆన్లైన్లో ఏంటంటే నేను చూసిన ప్రొడక్ట్స్ అక్కడికి వెళ్ళి ట్రై చేసిన తర్వాత అంత బాగాలేదు అనిపించింది. సో మనం జస్ట్ ఇమేజ్ చూసి డిసైడ్ చేయలేము కదా, ఇదేదో నార్మల్ మీషో అక్కడ ఇక్కడ ఆర్డర్ చేసి హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసి తీసేసుకోవచ్చు. But still free try at home అనే ఆప్షన్ కూడా ఉందన్నమాట. అంటే ఇంట్లోగా ఫ్రీగా ట్రై చేయొచ్చు caratlane వాళ్ళవి. కానీ నాకు అదంతా లాంగ్ ప్రాసెస్ అనిపించింది. అండ్ that నేను ఇది చాలా డేస్ బ్యాక్ నుంచి తీసుకుందాం తీసుకుందాం అని అనేసి అని అనుకుంటున్నా. Rajesh ఆల్మోస్ట్ త్రీ మంత్స్ నుంచి స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ ఇవాళ నాకు తెలియకుండానే డైరెక్ట్గా షాప్కి తీసుకెళ్ళాడు అనమాట. చాలా రోజుల నుంచి అడుగుతున్నావు కదా, ఇవాళ నీకు తీసుకుంటాను అని చెప్పేసి. అండ్ ఎప్పటి నుంచో అందరూ డైమండ్స్ పెట్టుకుంటుంటే అరే మనం డైమండ్స్ కొనుక్కోలేమా, అమ్మో డైమండ్స్ అని ఒక ఫీలింగ్ ఉండేది. అట్లీస్ట్ ఇంత చిన్నవైనా సరే మన గోల్డ్ కలెక్షన్లో, మన ఆర్నమెంట్స్ కలెక్షన్లో డైమండ్ ఉండాలి అనే నా కోరిక ఫైనల్గా ఇవాళ తీరిపోయింది అనమాట. తెలీదు ఇంకా దీని తర్వాత gold rate and diamond rate అన్నిటి కాస్ట్ ఘోరంగా పెరిగిపోతున్నాయి కాబట్టి కొనుక్కోలేమో లేదో తెలీదు. సో ఇది ప్యాకేజింగ్, నేను ఆల్రెడీ ఓపెన్ చేసేస్తున్నా. బాక్స్ అయితే చాలా మంచిగా వచ్చింది. మరి డైమండ్ ఇది ఓపెన్ చేస్తా, అసలు మీకు ఇందులో కనిపిస్తుందో కనిపించదో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. చిన్నవి తీసుకున్నా అనమాట. నేను వెళ్ళి వెళ్ళినప్పుడే అనుకున్నాను డైలీ యూస్కి అండ్ చిన్నగా స్టడ్స్ లాంటివి కావాలి అని చెప్పేసి, సో అవే తీసుకున్నాను అనమాట. క్లియర్గా కనిపిస్తుందా? అండ్ షాప్లోకి వెళ్ళగానే Rajesh ఫస్ట్ ఇవి చూసి అబ్బా ఇవి ఎంత బాగున్నాయో అన్నాడు. ఇవి తీసి పక్కన పెట్టాం. చూడడానికి అయితే మిగతావి చాలా చూసాం కానీ బట్ తనకి చూడగానే ఇవి నచ్చాయి అని చెప్పి తీసుకున్నాను అనమాట. అండ్ దీంట్లో లవ్ షేప్ కూడా ఉంది, నాకు కొంచెం మంచిగా అనిపించింది, అందుకే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇది ట్రై చేసి చూపిస్తా ఎలా ఉందో, మీరు కూడా కమెంట్ చేయండి చూసి. సో ఇది ఒకసారి జూమ్లో చూసేయండి ఎలా ఉన్నాయని. ఇందాక బాక్స్లో క్లియర్గా కనిపించాయో లేదో అని చెప్పేసి చూపిస్తున్నా అనమాట. చిన్న స్టడ్స్ అండ్ వీటి కాస్ట్ డీటెయిల్స్ ఏవి కూడా నేను చెప్పట్లేదు అనమాట. మీరు గెస్ చేస్తూ కమెంట్ చేయండి, అంటే లైక్ ఎంత ఉండొచ్చు ఇవి అని చెప్పేసి. చిన్నగానే ఉన్నాయి కదా, ఎంత ఉండి ఉంటాయి ఏంటి అని చెప్పేసి కమెంట్ చేయండి. ఎందుకంటే నేను caratlane తీసుకున్నాను. caratlane అసలు ఒక బార్గెయిన్ చేయడం కానీ లేకపోతే కాస్ట్ ఇంకో మాట అడగడం ఏమీ లేదు. డైరెక్ట్ సిస్టంలో వాళ్ళకి ఎంత చూపిస్తే అంతనే చెప్తున్నారు అనమాట. యాక్చువల్గా నాకు తెలీదు, this is my first diamond item and డైమండ్ని shop చేయడం కానీ చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. సో నాకు కరెక్ట్గా తెలీదు అసలు. జనరల్గా నేనైతే గోల్డ్ కోసం అయితే బేరమాడతా ఖచ్చితంగా వెళ్ళినప్పుడు, ఆ వేస్టేజ్లో కానీ మేకింగ్ ఛార్జెస్లో కానీ ఏదన్నా ఉంటే స్టోన్ కాస్ట్ ఇవన్నీ వేస్తున్నప్పుడు ఖచ్చితంగా అడుగుతా అనమాట, అంతెందుకు వేస్తున్నారు ఏంటి అని చెప్పి. గోల్డ్ పెళ్ళప్పుడు అప్పుడిప్పుడు షాపింగ్ చేస్తున్నాం కాబట్టి తెలుసు, బట్ డైమండ్ తెలియదు, అడగొచ్చో అడుగుతారో లేదో, అసలు ఇక్కడ ఇస్తారో లేదో, అందుకని నేనేం మాట్లాడలే. వాళ్ళు చెప్పిన కాస్ట్ తీసుకొని వచ్చా. ఆన్లైన్లో కూడా సేమ్ కాస్ట్ ఉంది. సో అదనమాట, మీరు కమెంట్ చేయండి. అండ్ పెట్టుకున్నాక ఇలా ఉందన్నమాట ఫైనల్గా. అండ్ ఎస్ డైలీ యూస్కి రోజు అంటే లైక్ కుర్తీస్ వేసుకున్నా ఇలా జీన్స్ వేసుకున్నా ఏది వేసుకున్నా కూడా సెట్ అవ్వాలి అండ్ ఆఫీస్కి వెళ్ళడానికి సింపుల్గా ఉండాలి అని చెప్పేసి ఇలా తీసుకున్నా అనమాట. నా ఫస్ట్ డైమండ్ కలెక్షన్. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు ఈ ఈ స్టడ్స్ ఎలా ఉన్నాయి అండ్ వీటి కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటి అని చెప్పేసి కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మీకు కనుక నా డైమండ్ షాపింగ్ నచ్చుంటే don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh vlogs. Thank you for watching. Bye bye.